ఎందుకంటే మీరు అందరూ టెనెంట్సేనా? What kind of tenants అంటే టెనెంట్స్ మధ్యలో యూజువల్గా పెట్స్ విషయంలోనూ సౌండ్ల విషయంలో ఏదో జరుగుతూ ఉంటుంది, కానీ ఇక్కడ ఏంటి సౌండ్, ఏం జరుగుతుంది?
అదే సినిమా అండి, ట్విస్ట్ సినిమా చూసారు.
యా ప్లీజ్ భరత్ గారు.
ఆ, మొదటిగా అందరికీ నమస్కారం. ఆ, కొంచెం టెన్షన్గా ఉంది. ఇక్కడ వచ్చిన అతిథులు శివ గారికి, సాహు గారికి, సుడిగాలి సుధీర్ గారికి, ఆ, సినిమాకి సంబంధించి వచ్చిన ఫ్యామిలీ మెంబర్స్, ఆడియన్స్, మీడియా మిత్రులకి అందరికీ టెనెంట్ టీం తరపున welcome, thank you. So నా పేరు Bharath Kanth సార్. కొంచెం ఓకే అన్న, మీ గురించే చెప్పాలి ఫస్ట్ అయితే. సో ఇలాగే సెట్లో కూడా చాలా టెన్షన్గా ఉన్నప్పుడు ఫస్ట్ కంఫర్ట్ జోన్ సత్యం రాజేష్ అన్న దగ్గర నుంచి వచ్చింది. అఫ్ కోర్స్ ఎస్టాబ్లిష్డ్ యాక్టర్స్, పెద్ద యాక్టర్స్, వాళ్ళ ముందు ఫ్రెష్గా వచ్చిన మేము మాకు టెన్షన్ ఉంటుంది. బట్ ఓటీఎస్ షాట్ పెట్టినప్పుడు కూడా ఆయన కేర్ఫుల్గా అబ్జర్వ్ చేసి కరెక్షన్స్ చెప్పి ఆ షార్ట్ బ్రేక్లో కాన్వర్జేషన్స్, ఆ సరదా కొంచెం ఈజీ అయిపోయింది చేయడం. చాలా thanks అన్న. You are so down to earth and I'm very happy for your Polimera success. Hearty congratulations. And of course మీరున్నారు కాబట్టి మన సినిమా ఇంకా ఆడియన్స్లో చాలా పాజిటివ్ నేమ్ ఉంది. సో ఎవ్రీవన్ బీన్ ఆస్కింగ్ పొలిమేర తర్వాత అంతే మంచి కంటెంట్తో రాబోతున్నారు అని నన్నే చాలామంది అడిగారు. I'm so happy for that. And coming to my director sir, చాలామంది ట్రై చేస్తుంటారు కానీ వన్ పర్సెంట్ మాత్రమే ఆపర్చునిటీస్ దొరుకుతాయి. సో దేవుడు వచ్చి వరం ఇచ్చినట్టు ఆయన నాకు పిలిచి ఆపర్చునిటీ ఇచ్చారు. సో ఏం చేయాలి, ఏ సినిమా ఆడిషన్స్కి తిరగాలి, అలాంటి టైంలో నన్ను చాలా నమ్మి, నాకు సార్ ఒక ఫోర్ ఇయర్స్ నుంచి తెలుసు, పిలిచి ఆపర్చునిటీ ఇచ్చారు. సో స్టోరీ విన్నాక నా స్టోరీ, I mean నా క్యారెక్టర్కి చాలా వెయిటేజ్ ఉంది. అంత నమ్మి సార్ ఇచ్చారు కాబట్టి ఎంతవరకు చేస్తానో తెలియదు కానీ నా ఫుల్ హోల్ అండ్ సోల్ పెట్టేసి చేయాలనుకున్నాను. I think I satisfied with the character. So thank you sir, and you always have my heart and respect. Thank you so much. And <clears throat> producer sir, thanks for giving all the comfort in the set. We don't have uh, any breaks from your side. You gave all the comforts uh, to each and every person. అలా కంటిన్యూగా షూట్ చేసి ఫినిష్ చేసేంత కంఫర్ట్ ఇచ్చినందుకు చాలా thanks. And director గారు మీరు కలిసి ఇంతమంది కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేసినందుకు అది చాలా అంటే మాకు మోటివేషన్ ఉంది. ఒక మూవీ చేశాక ఇంకోటి ఓకే We're eligible, we can do it. So we'll definitely try to achieve more and more in life. So thank you so much sir. And Esther garu and beautiful heroine Megha garu, of course I shared screen with you and it was so nice. Short బ్రేక్లో అంతా మాట్లాడుకుంటూ సరదాగా అలాగా షూట్ చేసాం. Thank you so much for the comfort. And Megha garu, everyone knows you are a beautiful actress. I hope very soon I will definitely make screen sharing with you.
Bharath garu, మీరు మీ స్పీచ్ చూసుకున్నప్పుడు నేను ఎక్కడున్నాను అనుకుంటారు, మీరు అటు తిరగరా ప్లీజ్.
Thank you so much. టెన్షన్ వస్తుందండి, అందుకని అటు చూడకుండా ఇటు చూసి మాట్లాడాల్సింది. అఫ్ కోర్స్ నాకు చాలా స్టేజ్ ఫియర్ ఉంది, బట్ ఫియర్ లేనిది ఓన్లీ కెమెరా పెట్టి యాక్ట్ చేయమన్నప్పుడు నాకు ఎవరు గుర్తుండరు, అది మాత్రం చేస్తాను. And thank you so much everyone. And at last I want to thank my parents, Vijayalakshmi Mohan Rao, వాళ్ళ అబ్బాయిని నేను. ఎవరికి లేని సపోర్ట్ నాకు ఇంట్లో నుంచి ఉంది. I feel so blessed to for it. Thank you so much.
Amazing.
And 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 last last one minute, I forgot to tell about my uh, camera <laughs> D O P sir. <laughs> He's so friendly. Uh, one thing I liked about is what he said about uh, Chandana. Um, ఆయన సెట్ మీద ఉన్నప్పుడు ఎప్పుడు కూల్ ప్లెజెంట్ అట్మాస్ఫియర్ ఉంటుంది, ఆ టెన్షన్ ఉండదు, ఆ హడావిడి ఉండదు. And thanks for showing us more beautiful through your lens and frame sir. Thank you so much. And మా మ్యూజిక్ డైరెక్టర్ గురించి యాక్చువల్లీ నాకు తెలియదు, ఇప్పుడు కాక ఇంకెప్పుడు మూవీ సాంగ్స్ చూసినప్పుడు చాలా బాగా చేశారు అనుకున్నాను. ఇప్పుడు ట్రైలర్ చూసినప్పుడు ఈ స్పీకర్స్లో ఆ ఇంటెన్సిటీ, ఆ music, sir thank you so much. You added extra beauty to the film, I'm sure about it. And thank you so much. Okay, <laughs> I'm done.